హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజైతే మనం ఈ వీడియోలో టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి విద్యా దృక్పథాలకు సంబంధించి ఫస్ట్ లెసన్లో టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ని అయితే ఇప్పుడు చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసి విద్ అనే ధాతువుకు అర్థం. విద్ అనే ధాతువుకు అర్థం తెలుసుకోను అని. సత్యాన్వేషణ చేయునదే విద్య. సత్యాన్వేషణ చేయునదే విద్య అని ఎవరన్నారు అంటే సోక్రటీస్. పబ్బజ అనే విద్యార్థి దశ డాష్ కాలంలో కనిపించును. పబ్బజ అనే విద్యార్థి దశ ఏ కాలంలో కనిపించును అంటే బౌద్ధ కాలంలో. లార్డ్ కర్జన్ భారతీయ విద్యా కమిషన్ను స్థాపించింది ఎప్పుడు? లార్డ్ కర్జన్ భారతీయ విద్యా కమిషన్ని స్థాపించింది ఎప్పుడు అంటే నైన్ పంతొమ్మిది వందల రెండులో. నెక్స్ట్, ఇస్లాం కాలంలో ప్రాథమిక విద్యా కేంద్రాలను డాష్ అని పిలిచేవారు. ఇస్లాం కాలంలో ప్రాథమిక విద్యా కేంద్రాలను ఏమని పిలిచేవారు అంటే మక్తాబ్ అని. గురుకుల విద్య డాష్ కాలం నాటిది. గురుకుల విద్య అనేది వేదకాలం నాటిది. నెక్స్ట్, వుడ్స్ డిస్పాచ్ ప్రవేశపెట్టిన సంవత్సరం. వుడ్స్ డిస్పాచ్ ప్రవేశపెట్టిన సంవత్సరం వచ్చేసి పద్దెనిమిది వందల యాభై నాలుగు. నెక్స్ట్, ఉచిత నిర్బంధ విద్య డాష్ వయస్సు బాలబాలికలకు వర్తిస్తుంది. ఉచిత నిర్బంధ విద్య డాష్ వయస్సు బాలబాలికలకు వర్తిస్తుంది. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలబాలికలకు వర్తిస్తుంది. ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల విద్యకు ఆర్థిక సహకారం అందించే ఆర్టికల్. ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల విద్యకు ఆర్థిక సహకారం అందించే ఆర్టికల్ ఏది అంటే forty five A forty five A. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో డాష్ అనే ప్రాంతంలో గాంధీజీ చేసిన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టినారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో డాష్ అనే ప్రాంతంలో గాంధీజీ చేసిన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు వార్ధా ప్రాంతంలో. నెక్స్ట్, విహారాలు మఠాలు డాష్ కాలపు విద్యా కేంద్రాలు. విహారాలు మఠాలు అనేవి బౌద్ధ కాలపు విద్యా కేంద్రాలు. ఈస్ట్ ఇండియా కంపెనీ వారి విద్యా బాధ్యతను స్వీకరించినది. ఈస్ట్ ఇండియా కంపెనీ వారి విద్యా బాధ్యతను స్వీకరించినది ఎప్పుడు అంటే పద్దెనిమిది వందల ఒకటిలో. నెక్స్ట్, ఇస్లాం కాలంలో ఉత్సవంతో డాష్ ఉత్సవంతో బాలుడి విద్యాభ్యాసం ప్రారంభించబడుతుంది. ఇస్లాం కాలంలో డాష్ ఉత్సవంతో బాలుడి విద్యాభ్యాసం ప్రారంభించబడుతుంది.
బిస్మిల్లా అనే పుస్తకంతో. రామ్మూర్తి సమీక్షా సంఘం ఎప్పుడు ఏర్పాటు చేశారు? రామ్మూర్తి సమీక్షా సంఘాన్ని పంతొమ్మిది వందల తొంభైలో ఏర్పాటు చేశారు. పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఏర్పడిన కమిషన్ ఏది? పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఏర్పడిన కమిషన్ హంటర్ కమిషన్. నెక్స్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశ అక్షరాస్యత శాతం. పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశ అక్షరాస్యత శాతం పద్నాలుగు శాతం. నెక్స్ట్ ఎడ్యుకేర్ అనే పదం డాష్ భాషా పదం. ఎడ్యుకేర్ అనే పదం లాటిన్ భాష పదం. ఎడ్యుకేర్ అనే పదం లాటిన్ భాష పదం. నెక్స్ట్ పరిమితార్థంలో విద్య డాష్కు పరిమితమైంది. పరిమితార్థంలో విద్య అనేది త్రీ ఆర్ఎస్కు పరిమితమైంది. మనస్సును నియంత్రించడమే విద్య అన్నవారు ఎమర్సన్. డ్యూకో అంటే అర్థం ఏంటి? డ్యూకో అంటే అర్థం ఏంటి అంటే వృద్ధిలోకి తేవటం అని. మోక్ష సాధనమే విద్య అని ప్రబోధించేవి. మోక్ష సాధనమే విద్య అని ప్రబోధించేవి ఉపనిషత్తులు. రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది ఎప్పుడు? రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో. నెక్స్ట్ విద్యలో సామాన్య పరిజ్ఞానాన్ని పొందేవారు. విద్యలో సామాన్య పరిజ్ఞానాన్ని పొందేవారు ఎవరు అంటే శూద్రులు. బౌద్ధ హిందూ విద్యా విధానాల్లో ఏర్పడిన లోపాల సవరణకు డాష్ ఆవిర్భవించింది. బౌద్ధ హిందూ విద్యా విధానాల్లో ఏర్పడిన లోపాల సవరణకు డాష్ ఆవిర్భవించింది. నైతిక సిద్ధాంతం అనేది ఆవిర్భవించింది. జీవిలో దాగి ఉన్న దానిని వివర్తనం చేయునది విద్య అని అన్నది ఎవరు? జీవిలో దాగి ఉన్న దానిని వివర్తనం చేయునది విద్య అని అన్నది ఎవరు అంటే ఫ్రోబెల్. ఫ్రోబెల్ వివర్తనం. సో ఇదండి ఫస్ట్ చాప్టర్లో text book వెనకాల ఉన్నటువంటి bits. సో నెక్స్ట్ వీడియోలో సెకండ్ చాప్టర్లో ఎలాంటి bits ఉన్నాయో చూద్దాం. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.